Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. శ్యాంప్రసాద్ ముఖర్జీ ప్రముఖ జాతీయవాది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారతీయ జనసంఘం పార్టీ స్థాపించినటువంటి వ్యక్తి. ఆధునిక హిందుత్వ హిందూ జాతీయవాదాన్ని ప్రగాఢంగా విశ్వసించారు. దేశంలో తొలి హిందూ రాజకీయ పార్టీని స్థాపించిన అద్భుతమైనటువంటి వ్యక్తి. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో న్యాయవేదిగా, పంతొమ్మిది వందల ఇరవై ఏడులో బారిస్టర్ పట్టా పొందారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ముప్పై మూడు సంవత్సరాల వయసులో కలకత్తా యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా నియమించబడ్డారు. ఆ పదవిలో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది వరకు కొనసాగారు. ముఖర్జీ భారత జాతీయ కాంగ్రెస్ తరపున బెంగాల్ శాసన మండలికి ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల నలభై ఒకటి పంతొమ్మిది వందల నలభై రెండు బెంగాల్ ప్రావిన్స్ మొదటి ఆర్థిక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఏప్రిల్ ఆరు పంతొమ్మిది వందల యాభై ముఖర్జీ నెహ్రూ కేంద్ర మంత్రి నెహ్రూ కేంద్ర మంత్రి మండలి నుంచి కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేశారు. అక్టోబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల యాభై ఒకటి ఢిల్లీలో శ్యాంప్రసాద్ ముఖర్జీ భారతీయ జనసంఘ పార్టీని స్థాపించారు. దేశం మొత్తానికి హిందువులు ముస్లింలకు ఒకే విధమైన పౌరస్మృతి ఉండాలని ఆయన గట్టిగా వాదించారు. గోహత్యకు వ్యతిరేకంగా, కాశ్మీర్ మూడు వందల డెబ్బై రాజ్యాంగ ప్రకటనపై వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసినటువంటి వ్యక్తి. ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు, రెండు ప్రధానమంత్రులు, రెండు జాతీయ జెండాలు ఉండరాదని గట్టిగా వ్యతిరేకించి పోరాటాలు చేశారు. పంతొమ్మిది వందల యాభై మూడులో కాశ్మీర్కు వ్యతిరేకంగా నిరాహార నిరాహార దీక్ష కోసం వెళ్ళి మే పదకొండున కాశ్మీర్లో అరెస్ట్ అయ్యారు. కస్టడీలో ఉండగానే ఆయన కాలం చెందారు. జూన్ ఇరవై మూడు పంతొమ్మిది వందల యాభై మూడున కస్టడీలో ఉండగానే ప్రాణాలు వదిలారు. ముఖర్జీ యొక్క మరణం ఇప్పటికీ భారతీయులకు అనుమానాస్పదంగానే ఉంది. ముఖర్జీ జ్ఞాపకార్థము పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఆగస్ట్ ఇరవై ఏడున అహ్మదాబాద్ వారధికి శ్యాంప్రసాద్ ముఖర్జీ పెట్టారు. రెండు వేల ఒకటిలో భారత పరిశోధనా సంస్థ సిఎస్ఐఆర్ ముఖర్జీ పేరిట ఫెలోషిప్ను ప్రకటించింది. రెండు వేల పదిహేనులో భారత ప్రభుత్వం రూర్బన్ మిషన్ అనేటువంటి పథకాన్ని ప్రవేశపెట్టి భారతదేశంలో మూడు వందల గ్రామాలని ఎంపిక చేసి వాటిని పట్టణాలుగా అభివృద్ధి చెందింది. ఈ విధంగా శ్యాంప్రసాద్ ముఖర్జీకి భారత ప్రభుత్వము గౌరవప్రదంగా అతని యొక్క ఆశయాలకు సిద్ధాంతాలకు అనంగా అనుగుణంగా భారతీయ జనతా పార్టీ గత పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు వర్ధపర్తి సంతేషు, ఆకెళ్ల లక్ష్మణు, అప్పల నరసయ్య, జి శ్రీరాములు, ఓరిగంటి నాగమణి, కూర్మనాథం మాస్టారు, భాను, కె జగదీశ్వరరావు, నల్లమారి కొండలరావు, కొమ్మర్తి కన్నాజీరావు, మారేడుపూడి ఈశ్వరరావు, ముంజేటి నూకరాజు, చెవిటి శ్రీను, కర్రి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పార్టీని స్థాపించడానికి ఎంతో కృషి చేశారు. వీరిద్దరూ అప్పుడు జనసంఘ్ అనే పార్టీని స్థాపించి ఆ పార్టీని ఎలా తీసుకొస్తూ దేశంలోని అన్ని రాష్ట్రాలు కూడా ఒకటే, భారతదేశం అన్నది ఒకే జెండా, ఒకే ప్రధానమంత్రి, ఒక ఒకటే విధంగా ఉండాలని చెప్పి చాటి చెప్పిన మహనీయుడు.
కానీ కాశ్మీర్లోని రెండు విధాలుగా రెండు విధాలుగా కాశ్మీరు పాకిస్తాన్ జెండా ఎగరవేయాలని చెప్పేసి అప్పటి నెహ్రూ గారు చేసిన దానికి అది తప్పు అని చెప్పేసి ఆయన కాంగ్రెస్లోని మినిస్టర్గా చేసేవారు. మినిస్టర్గా చేసిన పరిణామాల్లో ఆయన బయటకు వచ్చేసి నేను ఇటువంటి పార్టీలో నేను ఉండనని చెప్పేసి బయటకు వచ్చేసి ఆయన వేరేగా జనసంఘం పార్టీ పెట్టి పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని ఆయన ఆ టైంలోని దేశంలో మూడు ముగ్గురు ముగ్గురు గెలిచారు. ముగ్గురులోనూ ఆయన ఒకరు గెలిచారు అనమాట. గెలిచి దేశం కోసం, ధర్మం కోసం, దేశం కోసం పోరాడాలని చెప్పేసి ఆ విధంగా ఈ లెవెల్కి తీసుకురావడం జరిగింది. ఆయన లోని త్రీ సెవెంటీ పెట్టి ఈరోజు మనకు త్రీ సెవెంటీ తీసేశారు నరేంద్ర మోడీ గారు. ఆయన తాలూకు సిద్ధాంతాలు ఇప్పుడు అన్నీ అమలు అమలుపరుస్తున్నారు. ఈ త్రీ సెవెంటీ అనేది ఏంటంటే పాకిస్తాన్ వాళ్ళు కాశ్మీర్లోకి రావచ్చు, అక్కడ ఏమన్నా కొనుక్కోవచ్చు, వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, కానీ మనం వెళ్ళి అక్కడ చేసుకోకూడదు, అక్కడ ఏం కొనుక్కోకూడదు, ఇది తప్పు అనేసి థర్టీ ఫైవ్ ఏ త్రీ సెవెంటీని రద్దు చేయాలని చెప్పేసి అప్పటి నుండి కూడా ఆయన ఆయన వెళ్ళి అక్కడ ఆయన వెళ్ళి ట్రైన్లో వెళ్ళి అరెస్ట్ అయ్యారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి పంతొమ్మిది వందల యాభై మూడు పదకొండో తారీఖు అక్టోబర్లో జులై జులైలో అరెస్ట్ అయిన తర్వాత ఆయన్ని ఇప్పటికీ కూడా ఆయన చావు మిస్టరీగా ఉండిపోయింది. చంపేశారు, వాస్తవానికి చంపేశారు. చంపేసి ఏమీ లేకుండా చేశారన్నమాట. ఇప్పటికీ కూడా ఆ తర్వాత ఆయన తాలూకా భార్య మన ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళి దీనికోసం ఎంక్వైరీ వేయండి, అలాగే ప్రజలందరూ కూడా ఎంక్వైరీ వేయండి అంటే దానికి చేతులు ఎత్తేసాడు అప్పుడు నెహ్రూ గారు. అప్పుడు
ఇవ్వకుండా ఆయనే ఇచ్చినాడు. తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోవాలి లేకపోతే. ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోండి, ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోండి, ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోండి, వెళ్ళిపోమ్మా, వెళ్ళిపో, వెళ్ళిపో నువ్వు.
ఒక్కోటి అలా ఇచ్చే ఫోటో తీసుకో.
నువ్వు ఏం చేస్తావంటే నాకు ఈ ఫోటో నాకు పంపించు.
అటు కూడా.